మాతృదేవతాభ్యో నమః, పితృదేవతాభ్యో నమః. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. వీరబ్రహ్మ స్వామివారు అందరినీ కూడా ఆయు ఆరోగ్య ఐశ్వర్యాలు ఇచ్చి కాపాడాలని కోరుతున్నాం. తిరువూరు శేషమునీంద్ర ఆశ్రమం నుండి ప్రతిరోజు కూడా ఒక మంచి మాట చెప్పుకుంటున్నాం. ఈ రోజున ఆత్మజ్ఞానము ముక్తి మార్గం నుండి కొన్ని విషయాలను విశ్లేషణ ఇచ్చుకుందాం. అవి ఏమని చెబుతున్నాయి అంటే, నాది ఎన్న భవబంధములు చిక్కును, నీది ఎన్న చెరల నిర్ణయించు, నీది నాది అనగా నిర్గుణ బ్రహ్మమౌ కాళికాంబ హంస కాళికాంబ అని తెలియచేస్తుంది. ప్రతి మనిషి కూడా భూమి మీద వచ్చిన తర్వాత మళ్ళా పరబ్రహ్మతత్వాన్ని తెలుసుకొని ఆయనలో కలిసిపోవాలి. అలా కలిసిపోవాలంటే సాధన చేస్తూ ఉండాలి, భగవంతుని ధ్యానిస్తూ ఉండాలి. మరి ప్రస్తుతం కలిమాయ వల్ల ఇవన్నీ చేయలేకపోతున్నాడు. ఎందువల్ల? ఈ శరీరం నాదేని, ఈ సంపదలన్నీ నావేనని అనుకుంటూ నేనే నాది అనేటటువంటి గర్వంతో అష్టమదాలతోనూ హరి అరిషడ్ వర్గాలతోనూ భవబంధాలలోకి చిక్కుకొని ఇంద్రియాలకి బానిసయి కష్ట నష్టాలన్నీ పొందుతూ ఉన్నాడు. మరి అలా వండినప్పుడు బయటపడాలి అనుకున్నప్పుడు సద్గురువుల చెంత చేరి ఇవన్నీ నావి కావు, నువ్వు భగవంతుడు ఇచ్చినవే అనేటటువంటి భావన కలిగించేటట్లుగా చేసుకొని నేను నిమిత్తమాత్రుడిని అనేటటువంటి భావన కలుగుతూ అన్నీ భగవంతునికే అర్పించటానికి సిద్ధపడి ఉండాలి. అప్పుడు ఎలాంటి కష్టమైనా సరే కష్టం అనిపించదు. నేను నాది అంటే అంటేనే కష్టం కలుగుతూ ఉంది. అది లేకుండా ఉన్నవారు, గుర్తించగలిగిన వారు, నా నాది నీది అనే భావన రాకుండా ఉన్నవారు ఎప్పుడు కూడా నిర్గుణ పరబ్రహ్మాన్ని చెందుతారు, చేరుతారు అని తెలియచేస్తుంది. కాబట్టి ఈ కలిమాయ నుండి ప్రతి మనిషి కూడా సద్గురువుల వల్ల బయటపడి తను మంచిని ఆచరిస్తూ, మంచిని చేస్తూ, సద్గుణాలతో ఉంటూ తను బ్రహ్మతత్వాన్ని తెలుసుకోవాలని తెలియచేస్తుంది. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.